అందరికీ నమస్కారం అండి. మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరమే కోరుకుంటూ ఉంటాం. కానీ దీలా సంతోషం ఉండకుండా ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యలతో మనం సతమతమైపోతూ ఉంటాం. అసలు జీవితాంతం మనం సంతోషంగా ఉంటే ఏం చేయాలి అని తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉంటాడు. అతనికి పొలము, ఇల్లు, వాకిలి, డబ్బు, నగలు, వాహనాలు అని అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. కానీ మనశ్శాంతి లేదు. తను ఏదో నిరుత్సాహంతో మనశ్శాంతి లేక ఏదో ఆలోచిస్తూ ఒక నిర్ ఏదో పోగొట్టుకున్నట్టు ఒక నిరుత్సాహమైన మనసుతోనే ఉంటాడనమాట. అది గమనించిన తన స్నేహితుడు, రే నువ్వు ఎందుకు ఇలా ఉంటావో, మన ఊరి చివర ఒక ఋషి వచ్చున్నాడు, ఆయన్ని కలిస్తే నీ బాధకి ఏదైనా సరే ఒక మంచి ఉపాయం అనేది చెప్తాడు. ఆ యొక్క ఉపాయాన్ని పాటించి నువ్వు మంచి సంతోషంగా ఉండొచ్చు, రా వెళ్దామని చెప్పి అక్కడికి తీసుకెళ్తారనమాట. సరేలే ఏదో స్నేహితుడు చెప్పాడు కదా అని చెప్పి అలాగే వెళ్తాడు. అక్కడ ఆశ్రమం అక్కడికి వెళ్ళి చూస్తే ఆ ఋషిని కలవటానికి బోలెడు మంది జనం. అబ్బా, నాకే సమస్యలు అనుకుంటే ఇంతమంది జనాలకి సమస్యలు ఉన్నాయా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఆ ఋషి అందరినీ చూసేసిన తర్వాత ఈ యొక్క ధనవంతుడి యొక్క అవకాశం కూడా వస్తుంది. వెళ్ళి నమస్కారం అండి అని చెప్పి నమస్కారం చేసి కూర్చుంటాడు. స్వామి, నేను అన్ని డబ్బు, నగలు, ఇల్లు, వాకిలి, వాహనాలు, పొలాలు అని చెప్పి చాలా సంపాదించాను. కానీ మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పి తన గోడు అనేది వెళ్ళగిస్తాడనమాట. నాయన, నీ బాధ నాకు అర్థమైంది. నీకు అర్థమయ్యేలాగా నేను ఒక చిన్న కథ రూపంలో నీకు సమస్యకు పరిష్కారం అనేది నేను చూపిస్తాను అని చెప్పి ఒక చిన్న కథ ఆరంభిస్తాడు. ఆ కథ ఏంటి అంటే, ఒక వయసైన అంటే వృద్ధాప్యంలో ఉన్న ఒక వ్యక్తి, అతను కూడా కోటీశ్వరుడే, బాగా డబ్బుంది, తన ఇల్లు కూడా చాలా బంగ్లాలాగా బాగుంటుంది. వాకిటి ముందు రెండు కార్లు, అలాగే కావలసిన సదుపాయాలు అన్నీ కూడా ఉన్నాయి. ఆ వృద్ధాప్యంలో తను ఒక కుర్చీలో తన ఇంటి ముందు ఒక కుర్చీలో కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తూ పేపర్ చేతిలో పట్టుకొని అలాగా చూస్తూ ఉంటాడనమాట. ప్రకృతిని చూస్తూ ఉండగా అతనికి ఒక చీమ, అంటే నేల మీద ఒక చీమ వెళ్తూ ఉండడం కనిపిస్తుంది ఆ గడ్డిలో అట్లాగా. అది వెళ్తూ ఉన్న వెళ్తూ ఉండక ఒంటిగా ఏం వెళ్లకుండా తను ఒక పెద్ద ఆకుని పట్టుకెళ్తుంది. ఒక పెద్ద ఆకుని తన నోటితో పట్టుకొని తీసుకెళ్తూ ఉందన్నమాట. అయ్యో, ఇంత పెద్ద ఆకు ఇంత చీమ ఎలా తీసుకెళ్దు అని ఎలా తీసుకెళ్ళగలదు, అబ్బా ఎంత కష్టపడుతుంది అని చెప్పి ఆ కోటీశ్వరుడు ఆ చీమ వైపే చూస్తూ ఉన్నాడు.
అలా కొంత సమయానికి అది చిన్నగా ఆకుని సైడ్కి పెట్టుకొని మెదువుగా చిన్నగా దారిని వెళ్తూ ఉంది. మధ్యలో ఎన్నో చిన్న చిన్న రాళ్ళు వస్తున్నాయి, చిన్న చిన్న కట్టి పుల్లలు అడ్డ వస్తున్నాయి. వాటన్నిటినీ కూడా దాటుకొని వెళ్తుంది. ఒకసారి కట్టి పుల్ల అడ్డొచ్చినప్పుడు ఆకుని ఒక వంపుకి వంపుకొని, అంటే దానికి దారి కనపడాలి కదా, ఆ కట్టి పుల్ల పైనే నడుస్తూ ఉంది. కింద పడిపోయింది. కింద పడిపోయినా ఆకును మళ్ళీ పట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంది. ఇలా ఒక గంట సేపుగా ఆకుతో పోరాటం అనేది చేస్తుంది ఆ చీమ. అంటే ఆకును పట్టుకెళ్ళటానికి మొత్తానికి తన పుట్ట దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ చీమల పుట్ట అనేది ఉందన్నమాట. ఆ చీమల పుట్ట దగ్గరికి చీమ ఆకుని తీసుకెళ్ళింది. అంతా చూస్తున్నాడు ఆ కోటీశ్వరుడు. చూస్తూ ఉంటే ఆకు పెద్దదిగా ఉండటం వల్ల ఆ చీమ పుట్టలోకి వెళ్ళపో వెళ్ళలేకపోతుంది. చీమ ద చీమ దూరే దారి మాత్రమే ఉన్న ఆ పుట్టలో ఆకు ఎలా వెళ్ళగలదు? అప్పుడు ఇంకా అది ఎంతగానో ప్రయత్నించి ఆకుని తీసుకెళ్ళలేం లోపలికి అని అర్థమయ్యి ఆకుని బయటే పడేసి తను ఒక్కటే పుట్ట లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు చీమకి అర్థమైంది. పుట్టలో నుంచి వెనక్కి తిరిగి చూసి, అయ్యో ఇంత కష్టపడి తీసుకొచ్చింది వదిలివేయటానికా, నా శక్తికి మించి దీన్ని పోరాటం చేసి తీసుకొచ్చాను, ఇందుక అదేదో నాకు అలువైనంతగా చిన్న ఆహారం తీసుకెళ్తే హాయిగా పుట్టలో నా పిల్లలకి పెట్టుకో ఉంటాను కదా, ఇంత కష్టపడి ఎందుకు నేను తీసుకురావటం, వదిలేసి ఎందుకు వెళ్ళటం, తప్పు చేశానే అని అక్కడ నిరుత్సాహపడి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా గమనిస్తూ ఉన్నాడు ఆ కోటీశ్వరుడు. కోటీశ్వరుడికి చీమ మనసులో భావన అర్థమయ్యి, అవును కదా, ఇంత కష్టపడి తెచ్చి పుట్ట లోపలికి తీసుకెళ్ళలేకపోయింది ఆకు, తన కష్టం మేరకే ఏదో చిన్న ఒక ఆహార పదార్థాన్ని తీసుకెళ్ళుంటే చక్కగా అది పుట్ట లోపలికి వెళ్ళి తీసుకొని వెళ్ళి తిని తన బా పిల్లలకు కూడా పెట్టుండేది. కానీ ఇప్పుడు ఈ ఆకును తీసుకెళ్ళలేకపోతుంది. ఎంత అవివేకం ఇది! ఒక చీమకే కాదు, నాకు కూడా అంతే కదా. నేను చిన్న వయసులో ఒక బాగా వయసులో ఉన్నప్పుడు కష్టపడి పాకులాడి పాకులాడి సంపాదించాను. ఇప్పుడు వృద్ధాప్యం అయిన తర్వాత, ఈ వయసు మీద మీద పడిన తర్వాత ఏమీ తినలేకపోతున్నాను, సంతోషమేమీ లేదు. నేను సంపాదించే సమయంలో సమయాన్ని నా పిల్లలకి, నా భార్యతో గడపలేక సంపాదన సంపాదన అంటూ ఊర్లతో తిరుగుతూ కష్టపడ్డాను. కానీ ఇప్పుడు తిరిగి చూసుకుంటే నా జీవితంలో ఆనందం అనేదే లేకుండా పోయింది. ఎంత పొరపాటు చేశాను అని తను తానే మనసులో అనుకొని నిరుత్సాహపడతాడు ఆ కోటీశ్వరుడు. ఇలా ఈ కోటీశ్వరుడు మనసులో ఉన్న ఈ కథని, చీమ కోటీశ్వరుడి కథని ఈ యొక్క ఋషి తన దగ్గర ఉన్న ఆ లక్షాధికారికి, ఆ ధనవంతుడికి ఈ కథ చెప్తాడనమాట. చీమ ఆకుని ఇంత కష్టపడి తీసుకెళ్లకుండా ఉండుంటే అది ఈజీగా త్వరగా తన పుట్టలోకి వెళ్ళిపోయింది. దానికి తగ్గ ఆహారాన్ని తీసుకెళ్ళుంటే కష్ట హాయిగా తినుండేది కూడా. కానీ ఆ రెండూ జరగలేదు. ఆ పుట్టలో నుంచి తిరిగి చూసేసరికి తన కష్టం మాత్రమే కనపడింది, తన పోరాటాలు మాత్రమే కనపడ్డాయి. అలాగే ఆ ఆ యొక్క ఆ కోటీశ్వరుడు కూడా చీమను చూసి తను జీవితంలో జరిగిన వాటి గురించి బాధపడ్డాయి. నీ జీవితంలో కూడా ఇదే నాయన జరుగుతున్నది. నువ్వు కష్టపడి కష్టపడి ఎంతో సంపాదించావు. ఆ సంపాదన ఇప్పుడు నువ్వు అనుభవించలేకపోతున్నావు. నువ్వు అంత కష్టపడి సంపాదించింది నీ భావితరాల నీ పిల్లల కోసమే, నీ వంశం పెరగటం కోసమే. కానీ తిరిగి చూసుకుంటే నీ సంతోషం మాత్రం కనపడలేదు కదా. అదే నీ మనశ్శాంతికి కారణం. నువ్వు సంతోషంగా ఉండలేకపోవటానికి, అయ్యో నేను వెనక తిరిగి చూసుకుంటే ఒక్కరంత కూడా నేను ఒక ఆనందాన్ని గడపలేదే, ఎందుకు నాకు ఈ బ్రతుకు, ఎందుకు నాకు ఈ యొక్క ఇంత కష్టపడి నేను ఏం సాధించాననే ఒక నిరుత్సాహం అనేది నీ మనసులో ఉంది. ఇదే నాయన నీ కష్టానికి కారణం అని ఋషి ఆ వ్యక్తికి వివరంగా చెప్తాడు. ఇది ఆ వ్యక్తికే కాదండి, మనందరికి కూడా మనం చేస్తున్న పొరపాటు కూడా ఇదే. సంపాదన, డబ్బు సంపాదించాలి, ఆస్తులు కూడబెట్టుకోవాలని కష్టపడి సంపాదిస్తూ పని వెంట పరుగులు పెడుతూ ఉంటాము. సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాం. సమయాన్ని వృధా చేయకూడదు అనేది ఎంత నిజమో, ఆ మన కాలాన్ని, ఆ కాలంలో ఉన్న మన జీవితాన్ని అనుభవించకుండా పోవటం కూడా అంతే వ్యర్థం అన్నమాట. కాబట్టి మనం సంపాదన మన పనితో పాటుగా మనం కూడా ఆనందంగా ఉండాలి. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం సంపాదించిన వాళ్ళమి అసలు మనం సంతోషంగా ఉన్నామా అని ఒక్కసారి ఆలోచించుకొని అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితాన్ని గడపగలిగితే అటు ఆస్తి కూడుతుంది, ఇటు సంతోషము దక్కుతుంది. సమయానికి మనం కుటుంబానికి సమయాన్ని కేటాయించి ఆ ఆనందాన్ని కూడా పొందగలుగుతాం. ఈ కథ అంతరార్థం మీకు అర్థమైంది కదా, నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.